మదర్ కూడా వచ్చేసాం.
ఇదేంటది చెప్పు.
చెప్పు, మాట్లాడు.
ఏం చేస్తుంది?
నువ్వు సిగ్గుపడితే కాదు, మాట్లాడు.
ఇప్పుడు చూడు, ఎవరు చేశారు అడగండి. కటింగ్ ఎవరు చేయించారంట?
ఎవరు చేయించారా?
బాబా.
ఏ బాబాయ్?
బాబాయ్ కాదురా, బార్బర్. ఏం చేయాలి ఫైర్ని? ఇలా తిప్పాలి, ఇలా తిప్పాలి, ఇలా తిప్పాలి. షన్ను బాబుకి డిష్ డిష్ చేసాం. ఆ బాబు డిష్ డిష్.
చూసావా?
కాలు కడుక్కుని లోనికి వెళ్ళాను నాన్న. నా బంగారానికి డిష్ డిష్. షన్ను ఇటు చూడు.
అంతేలే, మనవరుడు వచ్చాక ఇద్దరు మనవడే పట్టుకున్నా. షన్ను, నన్ను పట్టుకోలేదు షన్ను.
నన్ను షన్ను ఇలా చూడు, అమ్మ ఇక్కడ ఉంటుంది, నువ్వేమో భీమవరం వెళ్తూ కానీ వైజాగ్ వెళ్తూ కానీ.
నేను కూడా ఇక్కడే ఉంటా.
నేను ఎక్కడెక్కడే ఉంటా. ఒరే, నీ సూట్ కేసు లాక్కొచ్చావా? భలే బాగుందిరా నీ సూట్ కేసు. అమ్మ సూట్ కేసు కన్నా నీదే బాగుంది.
ఇది సూట్ కేసు కాదు, మామూలు సూట్ కేసు కాదు. ఇది టైగర్ సూట్ కేసు.
అది టైగర్ సూట్ కేసు. ఇది ఇది
ఇది కొత్త సూట్ కేసు.
ఇది కొత్త సూట్ కేసు. అరే నాకు తెలియదురా దీని సంగతి. అటు చూడండి ఏం చేస్తున్నాడు వెళ్ళి.
ఏం చేస్తున్నారా?
అగో వాడి చక్రం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ గార్బేజ్ ట్రక్ని తిప్పుతున్నాడు.
కొత్త కారు అంటాడు.
గార్బేజ్ ట్రక్ అంటది.
గార్బేజ్ ట్రక్ మా ఇంట్లో తుక్కు లేదురా మరి.
అలా అన్నట్టు I'm scared అంటాడు. నువ్వు స్కేరా?
లోపలికి వెళ్దాం కదా.
ఎందుకు?
కాదురా, కోయిలు చూసావా కూ అంటుంది.
బర్డ్ అది కదా. నీ ట్రక్ ఏది?
అదిగో అదిగో అదిగో.
ఎద్దో.
కూ, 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 కూ. ఏమంటుంది అది? ఎవరిని తెస్తావు వెళ్ళి?
సాకితని చదువుతుందని.
అమ్మక్కని తెస్తావా? ఎవరితో వెళ్తావు? ఇది కూడా జోజో చేస్తుందంట. అక్కడ పెట్టిన
పార్కింగ్లో ఆగిపోయింది.
పార్కింగ్లో ఆగిపోయిందా? నాకు తెలియదురా బాబు.
నేనా, నేనా?
నేనా, నేనా? దీని హార్న్ ఒకసారి, హార్న్.
సరే.
నీనా.
Mummy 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 mummy.
అది హారనా? నీనా నీనా అంటుంది.
అది సైరన్.
ఆ, అది సైరనా? మీ అందరికీ అర్థమై ఉంటుందండి. బర్త్డే రోజున సంధ్య, రమ్య, సాకేత్, సౌమిత్, షన్నుబాబు అందరూ వస్తున్నారనమాట అండి. ఆల్రెడీ రమ్య, షన్నుబాబు తెల్లవారుజామునే వచ్చారండి. సంధ్య, సాకేత్, సౌమిత్ ఏమో ట్రైన్లో ఉన్నారనమాట. ఈలోపు ఉదయమే పిన్నిగారికి కాఫీ ఇచ్చి నేను కాఫీ తాగి కృష్ణయ్య దగ్గర గజరాజుల మధ్యలో గుమ్మానికి ముగ్గు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ ఆనంద నిలయాన్ని ఈ వయసులో నాకు ప్రసాదించాడు భగవంతుడు. 1967లో నేను పుట్టానండి. సరే, ఈ మాత్రమన్నా సేవ చేసుకునే భాగ్యాన్ని ఇచ్చాడు నన్ను చెప్పి ఎప్పుడు ఈ పనులైతే నేను మాననండి. ఇది నా గృహానికి నేను చేసుకునే ఒక సేవగా నేను అనుకుంటాను. అలానే పిల్లలు వచ్చేలోగా రెండు ముక్కలు మీతో మాట్లాడదామని చెప్పి స్నానం చేసి కొత్త చీర కట్టుకుని చిన్న వీడియో చేశానండి. ఈరోజు నా పుట్టినరోజు అండి. నా బర్త్డే సందర్భంగా కొత్త చీర కట్టుకున్నానండి. ఇదిగోండి, ఇది అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. నిన్ననే వచ్చింది, వెంటనే ఈ రోజే కట్టేశాను. బ్లౌజ్ కూడా కుట్టించుకోలేదు. నా దగ్గర బ్లౌజులు ఉంటాయి కదండి, ఇలా పేరప్ చేసి కట్టేశాను అనమాట. చాలా బాగున్నదండి ఈ శారీ, నాకు చాలా బాగా నచ్చింది. అలానే ఈసారి బర్త్డేకి పిల్లలు కూడా రావటం చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. గత 4 సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. మే 1 నా బర్త్డే, 2 మ్యారేజ్ డే, ఇవి రెండు మన ఫ్యామిలీ మెంబర్స్కి ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుందండి. ఏది ఏమైనానండి, యూట్యూబ్ పెట్టిన తర్వాత నా లైఫ్ ఒక టర్న్ తిరిగిపోయిందనే చెప్పాలండి. దానికి కారణం మీరేనండి. మీ అందరి ప్రేమ, అంత అభిమానం, అంత ప్రేమ మాత్రం అసలు ఏదో అంటారు చూడండి, నభూతో నా భవిష్యతి అంటారే, అసలు ఆ విధంగా ఉన్నదండి. ఏంటండి, నేను ఒక యూట్యూబర్నండి. ప్రతిరోజు దూర దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. మావుళ్ళమ్మ తల్లిని చూడటం, శివయ్యని చూడటం, మన ఇంటికి రావటం, ఇది ఎంత అదృష్టం అండి. ఇది మీకోసం అని వచ్చామమ్మా అని అంటాం. అలానే భీమవరం మీదుగా వెళ్తున్నా సరే అండి, నేను గుర్తొస్తానంట, నన్ను తలుచుకుంటారంట. అసలు మన ఇంటికి వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ అండి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారండి. అసలు ఈ మధ్య అయితే నాకు చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం, ఒక వ్యాన్ మాట్లాడుకుని అందులో ఒక 12 మంది ఏలూరు నుంచి వచ్చారండి. అలానే రాజమండ్రి నుంచి వచ్చిన వాళ్ళు 15 మంది వచ్చారు. అట్లానే ఒక కారు ఏదో ఒకటి వేసుకుని రావటం, ఒక 5-6 ఆడవాళ్ళు కలిసి రావటం, అన్నిటికీ మించి భర్త భార్యని పిల్లల్ని తీసుకుని రావటం అండి. వారు వచ్చి చెప్పే మాట ఏంటో తెలుసా అండి? మీరంటే మా ఆవిడకి చాలా ఇష్టం అండి, ప్రతిరోజు మీ వీడియోస్ చూస్తూ ఉంటుంది, తన బర్త్డే సందర్భంగా నేను తీసుకొచ్చానండి, లేదా మా మ్యారేజ్ డే అని తీసుకొచ్చానండి, లేదా ఇటు దగ్గరకి వచ్చామండి, అందుకని కంపల్సరీ భీమవరం మిమ్మల్ని చూపించడానికి తీసుకొచ్చానండి. ఇలా చెప్పినప్పుడు మాత్రం అండి నేను మీ అందరి ఇళ్లల్లో కుటుంబ సభ్యురాలను అయిపోయానని నాకు అర్థమవుతుందండి. ఎందుకంటే ఒక అమ్మనో, అత్తయ్యనో, అమ్మమ్మనో చూడటానికి ఎట్లా వస్తారు వాళ్ళ ఇళ్ళకి, అలా మా ఇంటికి రావటం మాత్రం చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇదంతా ఎంతో అదృష్టం చేసుకుంటే దొరుకుతుంది అని అనుకుంటానండి. ఏది ఏమైనా అండి, మీరందరూ చూపించే ప్రేమకి, అభిమానానికి నేను సర్వదా ఎప్పుడూ కూడా రుణపడి ఉంటానండి. ఆ రుణం తీర్చుకోవటానికి నా వీడియోస్ రూపంలో మీకు ఒక అరగంట సేపు ప్రశాంతంగా ఉండేలాగా నా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. ఎటువంటి మానసికంగా ఆందోళన కానీ ఇబ్బంది కానీ మీకు కలిగించకుండా ఉండే విధంగా నా వీడియోస్ ఉండేలా నేను జాగ్రత్త పడుతూ ఉంటానండి. నేననే కాదండి, మా సంధ్య, రమ్య, మా పిల్లల్ని కూడా మీరు చూస్తూ ఉంటారు కదా. మా వీడియోస్లో ఎటువంటి ఆందోళన మీకు కలగదు. చక్కగా ఒక బాపు గారి సినిమా, విశ్వనాథ్ గారి సినిమా, ఇట్లా ఓ పాత సినిమా చూసినట్లు అట్లా నా వీడియో చూసుకుంటూ ఉంటే హ్యాపీగా అనిపించాలన్నమాట. అది చాలండి మాకు. అన్నిటికీ మించి మీ అందరి ఆదరాభిమానాలకు శతకోటి నమస్కారాలండి. మీ అందరికీ కూడా నేను మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నిజంగా చెప్తున్నా, మీ అందరి ప్రేమ భగవంతుడి ఆశీర్వాదంగా నేను స్వీకరిస్తున్నాను. ఇలాంటి అదృష్టాన్ని ప్రసాదించినందుకు భగవంతునికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి. అలా అన్ని పూజలు చేసుకునే అవకాశాన్ని కూడా ఆయన ఇస్తున్నాడు. ఇదంతా కూడా దైవలీలండి, అంతే. అలానే బర్త్డేకి మీరు పంపిన విషెస్ 1200 పైచిలుకు ఉన్నాయండి. మిగతా వాటి ద్వారా ఒక 500, మొత్తం ఒక 1500-1600 కామెంట్స్ విషెస్ నేను అందుకోవటం జరిగింది. మీరందరికీ కూడా చాలా చాలా thanks అండి. Thanks అని చెప్తే చిన్న మాట అవుతుందండి, అంతకు మించి ఏదన్నా ఉంటే అదన్నమాట అండి. అలానే చాలామంది నా కోసం అని చెప్పి గిఫ్ట్లు కూడా పంపించారు, గిఫ్ట్లు తీసుకుని వచ్చారు. వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అబ్బో, చాలా పువ్వులు తెచ్చావయ్యా. ఎర్ర కలువ పువ్వులు తీసుకొచ్చాడు అనమాట రామకృష్ణ. కృష్ణ చూడండి, స్వీట్ ప్యాకెట్ తీసుకుని వచ్చాడు. స్వీట్స్ అయ్యి తింటలేదు నాన్న, అందుకని వద్దు. నువ్వు పువ్వులు ఎన్ని ఇస్తావో ఇవ్వు, దేవుడికి అన్నీ పెట్టేసుకుని పూజ చేసుకుంటా. మనకి కలువ పువ్వులు తెచ్చే రామకృష్ణ నా బర్త్డే అని గుర్తున్నదంటండి. బోలెడన్ని ఎర్రని కలువ పువ్వులు తీసుకుని వచ్చాడండి. ఎంతంత పువ్వు అంటే అది ఒక్కొక్కటి రెండు చేతులు కలిపితే ఎంత పెద్ద పువ్వు వస్తుందో అంతంత పెద్ద పెద్ద కలువలు అన్నమాట అండి. అసలు వాటిల్ని చూసుకునే ఎంత సంబరపడిపోయానో. అసలు ఆ రంగేంటండి, ఆ పెద్ద పెద్ద పువ్వులు ఏంటండి, భగవంతునికి పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయండి. ఎన్ని పువ్వులో తెలుసా అండి, 150 పువ్వులు తీసుకొచ్చాడు.
నాకు వీటిల్ని చూసుకుని ఇంకా పరమానందం అయిపోయిందనమాట అండి. కానీ ఈ 150 పువ్వులు నేనే పెట్టుకుని పూజ చేసుకుంటే కొంచెం ఆనందమే ఉంటుంది. ఇవి తలో 4 పంచి పెడదాము, అందరూ కూడా ఆనందంగా పూజ చేసుకుంటారు కదా. ఎందుకంటే ఇవి అరుదుగా దొరికే పువ్వులు కదండి. అందుకనే తలో 4 పుష్పాలు ఇవ్వటానికి నేను డిసైడ్ అయిపోయానండి. మా వారు షన్ను బాబు ఏమో సంధ్యాన్ని తీసుకురావటానికి వెళ్ళారనమాట అండి. ఇక నేనేమో ఈ పువ్వులు పంచే కార్యక్రమాన్ని పెట్టుకున్నానండి. పూజ చేసుకోవడానికి అత్తయ్య గారు ఇగోండి, పద్మకి ఇవ్వండి, పూజ చేసుకుంటుంది. అమ్మకి నాన్న.
సరే.
చుట్టుపక్కల వాళ్ళకి, కనిపించిన వాళ్ళకి అందరికీ కూడా ఈ పువ్వుల్ని పంచుతూ ఉంటే నాకు గమ్మత్తుగా అనిపించిందండి. ఎవరన్నా పుట్టినరోజు అయితే ఇదివరకు చాక్లెట్లు పంచిపెట్టేవాళ్ళు కదా, నేనేమో దేవుడికి పూజ చేసుకోండి అని చెప్పి ఈ పువ్వులు పంచిపెడుతుంటే చాలా గమ్మత్తుగా అనిపించిందండి. చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఇటువంటి అవకాశం మాత్రం ఎవ్వరికీ రాదు అని అనిపించిందండి. నిజమే కదండి. కానీ నాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించిన రామకృష్ణకి నేను ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇగో అమ్మకి నాన్న,
సరే.
ఇగో
సరే ఇస్తాను.
రిప్రజెంటేటివ్ గారి భార్యకి ఆమెకి ఇచ్చేయి.
తెలుసు.
ఓకే అమ్మ, వెళ్ళి. అమ్మ ఝాన్సీ, ఇది పై వాళ్ళకి తల్లి, పైన వాళ్ళు కనపడట్లా, అందుకనే కొన్ని పెట్టుకున్నాను, కొన్ని ఏమో అందరికి పంచిపెట్టా.
పోన్లే దేవుడి నేను ఎలాగున్నానో ఫోటో తీసేస్తున్నారు.
లేదు, నేనేమో ఈ పువ్వుల పండగ చేసుకుంటూ ఉన్నానండి. ఇంతలోకి మా వారు షన్నుబాబు ఇద్దరు స్టేషన్కి వెళ్ళారు కదండి. సంధ్య, సాకేత్, సౌమిత్ని తీసుకుని వచ్చారు. దీనికి సంబంధించిన వీడియో అంతా సంధ్య మామ్ అండ్ మీ టాక్స్లో అప్లోడ్ చేసిందండి. ఇక పిల్లల సందడి అలా ఉండంగానే నేను ఇంకా పువ్వులు పంచే కార్యక్రమంలోనే ఉన్నాను. మా వారు వెళ్ళి పిల్లలకి ఇష్టమైన టిఫిన్లన్నీ తీసుకొచ్చారనమాట అండి. రాత్రి వీళ్ళు సరిగా తిని ఏమీ రాలేదనమాట. అందుకనే ఫస్ట్ టిఫిన్లు చేసేయండి అమ్మా, తర్వాత మిగతా పనులు చూసుకుందరు కానీ అని చెప్పాను. ఇగోండి అన్నీ పచ్చిపెట్టంగా ఇంకా ఇన్ని పువ్వులు మిగిలినాయండి. ఈ పువ్వులన్నిటిని చక్కగా పూజా మందిరంలో అలంకరించి పెట్టుకుని అలా చూసుకుంటే అండి, ఈ జన్మకి ఇది చాలు నాయనా అని అనిపించిందండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇటువంటి అవకాశం రాదేమో అని అనిపించింది. ఎంత అదృష్టాన్ని ప్రసాదించిన భగవంతునికి నాయన ప్రతిరోజు నీ పూజలు నీ సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించు తండ్రి అని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకున్నానండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
బేబీ కాదు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
బర్త్డే, మ్యారేజ్ డే ఈ 2 రోజులు అండి ఫోను ఎడతెరిపి లేకుండా ఫోన్లన్నీ అలా మోగుతూనే ఉన్నాయండి. మా ఫ్రెండ్స్, బంధువులు, ఫ్యామిలీ మెంబర్సు అందరూ కూడాని ఫోన్లు చేసి విషెస్ చెప్పారు. చాలామంది రకరకాల బహుమతుల్ని పంపించారు. అలానే చాలామంది వచ్చి కూడా ఇచ్చారండి. అందరికీ కూడా ఈ వీడియో ముఖంగా మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే చెప్పాను కండి, ఇలాంటి అదృష్టం ఎవరికో కానీ దక్కదండి. అలానే ఎవరన్నా అనుకోవచ్చు, ముందు పిల్లలకి వండి పెట్టి మీరేమన్నా తినండి తర్వాత పంచిపెడుతురు కానీ అని చెప్పి. ఈ పువ్వులు ఎక్కువసేపు అలా ఉండవండి, రాత్రిపూట వికసించే పువ్వులు అనమాట అండి. లేట్ అయితే ముడుచుకుపోతాయి అన్నమాట. నేను ఈ పువ్వుల్ని పంపించినప్పుడు అందుకున్న వాళ్ళు చాలా ఆనందంగా అందుకుని వాటిల్ని దేవుడికి పూజ చేసుకునేటప్పుడు వాళ్ళు పడే ఆ సంతోషాన్ని నేను ఇమాజిన్ చేసుకుంటున్నాను అనమాట అండి. అందుకనే త్వర త్వరగా మా వారిని అయితే 4-5 సార్లు తిప్పానండి. ఇక పిల్లలు స్నానం చేసి వచ్చిన తర్వాత నా మనవాళ్ళు ముగ్గురు కలిపి వాళ్ళకు వచ్చిన స్తోత్రాలన్నీ చదువుతూ పూజ చేశారండి.
చెప్పు. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన
అగజానన
అగజానన పద్మార్కం గజానన మానిసం అనేకదంతం భక్తానం ఉపాస్మహే.
ఏకదంతముపాస్మహే.
ఓం
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
సాకేత్, సౌమిత్, షన్నుబాబు అలా స్తోత్రాలు చదువుతుంటే ఎంత సంతోషంగా అనిపించిందోనండి. షన్నుబాబుకు కూడా బాగానే వచ్చినాయండి. నోరు సరిగా తిరగకపోయినా సరే చక్కగా అన్నీ పలుకుతూ ఉన్నాడు అనమాట. ఇక వరం వచ్చిన తర్వాత నేను నా వంట పనిలోకి వచ్చాను అనమాట అండి. పిల్లలు వచ్చారు, మేము కూడా చేస్తామని. ఏం వద్దు, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి ఈరోజు పిల్లలకి ఇష్టమైన చికెన్ కర్రీ, పప్పుచారు, సాంబార్ ఇవి రెండు చేస్తున్నాను అనమాట అండి. వరం నాకు అన్నీ కట్ చేసి ఇవ్వటం, మసాలాలు అటువంటివన్నీ కూడా గ్రైండ్ చేసేయటం, ఇలాంటి పనులన్నీ చేసిస్తుంది కాబట్టి నేను సింపుల్గానే చేసేస్తానండి, ఈజీగానే అయిపోతుంది వంట అంతా. కానీ అండి వంట చేసేసరికి మొత్తం ఏదో స్నానం చేస్తాం చూడండి, అలా స్నానం చేసినట్లు అయిపోయాను అనమాట అండి. అంత ఉక్కపోత పోస్తుందండి. వీటి రెసిపీలు అయితే నేనేమి ఇందులో పెట్టట్లేదండి. జస్ట్ నా బర్త్డే లాగ్ లాగా ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక వంట అయిపోయి మా భోజనాలు అయిన తర్వాత మా ఎగ్జిబిషన్ కొనసాగిందనమాట అండి. దీనికి సంబంధించి మళ్ళీ వీడియో ఎప్పుడన్నా పెడతానులేండి. ఏమండి, భోజనాలన్నీ చేసిన తర్వాత సాయంత్రానికి మహాలక్ష్మి గోవు వచ్చిందండి. ఈరోజు ఉదయం రాలేదు. ఉదయం 2 చిన్న చిన్న దూడలు వచ్చినాయి అనమాట అండి. భలే ముద్దుగా ఉన్నాయి. అందులో డార్క్ కలర్లో ఉన్న దూడను చూసి మన ఇంట్లో పుట్టిందా ఇది అని అనుకున్నాను. కానీ అది మగది అండి. మన ఇంట్లో పుట్టింది వారాహి దూడ, ఆడది కదా, బహుశా ఇది అయ్యి ఉండదు అని అనుకున్నాను. ఆ ఆవు గలవాళ్ళని అడగాలండి. ఈ సొంతదారులు ఉంటారు, వారికి ఫోన్ చేసన్నా కనుక్కుందాము, ఆ దూడ మళ్ళీ కనపడలేదు ఏంటండి అని అనుకున్నాను. అలానే మహాలక్ష్మి గోవుకి ఎదురుగుండా వాళ్ళు మా పెద్దింట్లో వాళ్ళేమో మినప్పప్పు పొట్టు అవన్నీ తెచ్చి ఇస్తే ఆవిడకి చాలా సేనాలండి బాబు ఈ మహాలక్ష్మి గోవుకి. అది తింటలేదు చూసారా అండి. <laughs> మెడని మాత్రం ఇలా పెడుతోంది, అంటే ఆ మెడని నిమరాలన్నమాట అండి. ఈరోజు ఉదయం అంతా రాలేదు ఈవిడ, ఇప్పుడే వచ్చింది. ఏమండి, మహాలక్ష్మి గోవు మళ్ళీ సూడిదనమాట అండి. ఈసారి కూడా మన ఇంట్లోనే ఈనితే బాగుండు అని అనుకుంటున్నాను. పిల్లలు అంత దగ్గరికి వెళ్ళినా కూడా అది ఏమీ చేయదండి. అసలు పిల్లలు కూడా భయపడకుండా దాని దగ్గరే ఆడుతూ ఉంటారనమాట. అంత సాధు గోవు అనమాట అండి మహాలక్ష్మి గోవు. ఇక సాయంత్రం అంతా ఈ పనులన్నీ అయిన తర్వాత కొత్త చీర కట్టుకున్నానండి. పిల్లలేమో ఏవో రీల్స్ కోసం నన్ను కూడా జాయిన్ చేస్తే ఏమండి ఎంత నవ్వొచ్చేస్తుందో ఆ రీల్స్ చేయాలంటే. నిజంగా చాలా కష్టం అండి. బాగుందా? ఇది షీనెట్స్లో తీసుకున్నాను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు.
బాగుంది.
దీనిలోదే బ్లౌజ్ అనమాట. ఇంకా ఏ బ్లౌజు మ్యాచ్ అవ్వట్లేదని కంపల్సరీ బ్లౌజ్ కుట్టించుకున్నానండి. చాలా మటుకు సెట్ చేసేస్తూ ఉంటానుగా, దీన్ని మాత్రం కంపల్సరీ బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఇలా ఉంది.
ఇప్పుడు మధ్యలోనే ఇలా ఉండాలి.
నేను ఇటు
అని ఇప్పుడు టెన్ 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 అని అంటది.
ఇలా
ఉండు చామంతి పూబంతి.
చామంతి అంటే ఇలా పట్టుకో. పువ్వు
ఈ చెయ్య, ఈ చెయ్య,
ఇది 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 ఇదే ఇటు ఇటు
ఇటు ఇటు.
ఇదేనా?
ఇటు ఇటు.
ఇటే ఇటునా? ఓకే.
ఓకే, ఫస్ట్ నేనున్నా అని ఇలా పెడదాం. ఓకే.
నేను కొత్త చీర కట్టుకోవటమే కాదండి, పిల్లలిద్దరూ కూడా కొత్త డ్రెస్సులు వేసుకున్నారు. ఈ డ్రెస్సులు లాంగ్ ఫ్రాకులు అండి, పెద్ద బార్డర్ తోటి వచ్చిన లాంగ్ ఫ్రాకులు చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి హైదరాబాద్ సహిత స్టూడియోలో తీసుకున్నానండి. జస్ట్ ఒక్కొక్కటి 1500 చేంజ్ అంతే అండి. చాలా బాగున్నాయి అన్నమాట. పిల్లలిద్దరికీ కూడా బాగా సూట్ అయినాయి. రెడీమేడ్ పంజాబీ డ్రెస్సులు, ఇలా లాంగ్ ఫ్రాకులు, లేటెస్ట్ డ్రెస్సులు అన్నీ కూడా సహిత స్టూడియో హైదరాబాద్లో దొరుకుతాయండి. నేను డిస్క్రిప్షన్లో వారి వివరాలు ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అలానే చాలా రీల్స్ చేశారండి పిల్లలు. అవన్నీ కూడాని mom and me talks Instagram పేజ్లో సంధ్య అప్లోడ్ చేసింది. అవన్నీ కూడా చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇక ఈరోజైతే బర్త్డే ఇలా జరిగిందండి. రేపు మన ఇంటికి ఇంకా బంధువులు రాబోతున్నారు. అవన్నీ కూడా రేపటి వీడియోలో చూద్దరు. కానీ ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.